హలో అండి, welcome to our channel Rutivika home vlogs. నేను మీ లీలా. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈ వీడియో అయితే శనివారం తీసిన వీడియో అండి. శనివారం అంటే ఈ శనివారం కాదు, నవరాత్రులు స్టార్ట్ అవ్వక ముందు రోజు శనివారం తీసిన వీడియో. వాయిస్ ఓవర్ ఇవ్వటానికి ఇంకా టైం లేక అలాగే ఉంచేసానండి. ఇంకా ఈ వీడియో షూట్ చేసిన తర్వాత ఇంకా నవరాత్రులు కూడా స్టార్ట్ అయిపోయాయి కదా. ఇంకా నవరాత్రుల రోజు నేను చేసుకునే ఫస్ట్ పూజ వీడియో కూడా మీకు ఆల్రెడీ అప్లోడ్ చేస్తాను. అలాగే మా అబ్బాయి బర్త్డే వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వటానికి టైం సరిపోక ఇదైతే వెనకబడిపోయిందండి. ఇంకా ఇదైతే నవరాత్రుల ముందు రోజు తీసిన వీడియో కదా. ఇంకా ఆ రోజు సాటర్డే పూజ అయితే చేసేసుకున్నాను. శనివారం పూజ ఎప్పుడు కొంచెం స్పెషల్గానే చేసుకుంటానండి, కానీ ఆ రోజు అయితే సింపుల్గానే చేసేసుకున్నాను. పిల్లలు లేవకముందే పూజ అంతా అయిపోయింది. ఇంకా పూజ అయిన తర్వాత టీ పెట్టేసుకొని మా వారిని అయితే లేపానండి. టీ పెట్టి ఇద్దరం తాగేసాం. ఇంకా ఆ రోజు స్కూల్ ఉంది, అప్పటికి ఇంకా సెలవులు ఇవ్వలేదు కదా. ఇంకా నేను టీ తాగేసి పిల్లలిద్దరిని రెడీ చేసి ఆ రోజు స్కూల్కి అయితే పంపించేసానండి. ఏదేమైనా అసలు పిల్లలకి స్కూళ్ళు, మనకి ఏదన్నా పని లేకపోతే డే అనేది పర్ఫెక్ట్గా అయితే ఉండదండి. ఎందుకు ఇలా అంటున్నానంటే ఇప్పుడు దసరా సెలవులు కదా, ఏ పని కూడా టైం ప్రకారం పర్ఫెక్ట్గా అయితే అవ్వట్లేదండి. అన్నీ లేజీగానే అవుతున్నాయి. నైట్ నిద్రపోండ్రా అంటే నైట్ మార్నింగ్ సెలవే కదా, నేను కాసేపు టీవీ చూసుకుంటా అని ఇలా అంటున్నారు పిల్లలు. ఇంకా మార్నింగ్ లేవమంటే టైం టు టైం లెగవరు, ఎందుకంటే సెలవే కదా, ఈరోజంతా ఖాళీయే కదా అని అంటున్నారు. ఇంకా అలా ఒక గంట లేట్ అయినా ఆ గంట గంట అలా లేట్ అవుతూనే ఉంటుంది. ఒక్క పని లేట్ అయిందంటే చాలు, ఆ వెనక మిగతా పనులన్నీ లేట్ అవుతూ ఉంటాయి. అందుకే అంటున్నానండి, టైం టు టైం మన పనులు మనం చేసుకోకపోతే అన్నీ లేజీగానే ఉంటాయి. ఇంతకుముందు ఏంటంటే పిల్లలు టైం ప్రకారంగా స్కూల్కి వెళ్ళిపోయేవాళ్ళు. ఏ టైంలో చేసుకోవాల్సిన పని ఆ టైంలో కరెక్ట్గా చేసేవాళ్ళం అనమాట. నేను కూడా అంతే. ఇంకా వాళ్ళని స్కూల్కి పంపించి వంట చేయటం, కరెక్ట్గా బాక్సులు కట్టడం, ఇవన్నీ టైం టు టైం అయ్యేవి. ఇప్పుడు కొంచెం ఇంట్లోనే కదా ఉంటున్నామని చెప్పి వంట చేయటం కూడా బద్దకిచ్చేస్తున్నాను, నిదానంగా చేస్తున్నాను. సో అవ్వవలసిన టైంలో ఆ పనులు అనేవి అవ్వట్లేదు అనమాట. ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే అసలు స్కూల్స్ లేకపోతే మన డే అనేది ఒక సిస్టమేటిక్గా అవ్వదు అని అనిపిస్తుంది. ఏదేమైనా సరే పెద్దవాళ్ళు పనులకు వెళ్ళాలి, పిల్లలు స్కూల్స్కి వెళ్ళాలి. ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడికి వెళ్ళి ఆ టైంలో కరెక్ట్గా ఇన్ టైంలో వెళ్తేనే ఇంట్లో పనులు కూడా ఇన్ టైంలో అవుతాయి అని అనిపిస్తుంది అనమాట నాకు. అందరికీ ఇలా ఉంటుందని చెప్పను, ఎందుకంటే చాలామంది ఈ దసరా సెలవులకి ఎక్కడికన్నా టూర్స్కి కానీ అమ్మమ్మ గారి ఇల్లు, నానమ్మ గారి ఇల్లు అని చెప్పి ఇంకా అందరూ అందరిళ్ళకి కూడా ప్లాన్స్ వేసుకుంటారు, లేదంటే ఎక్కడికన్నా టూర్ ప్లాన్ చేసుకుంటారు, అలా ఎంజాయ్ చేస్తారనమాట. అలాంటి వాళ్ళకైతే బోర్ కొట్టదు లైఫ్. ఎక్కడికి వెళ్ళకుండా మాలా ఇంట్లోనే ఉంటాం కదా, అలాంటి వాళ్ళకి ఇలా అనిపిస్తుంది.
మాకైతే ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదండి. మా రిలేటివ్స్ అందరూ కూడా ఇక్కడ వైజాగ్లోనే చుట్టుపక్కల ఇళ్ళల్లోనే ఉన్నారు. సో మేము బయటికి ఎక్కడికి వెళ్ళే ప్లాన్స్ అయితే లేవు. ఎక్కడికన్నా వెళ్తే ఏదన్నా గుడ్లకి అలాంటి దగ్గరికే కానీ పర్టికులర్గా ఒకరింటికి వెళ్ళాలి అనేది అయితే అందరూ ఇక్కడే ఉన్నారు కనుక ఎక్కడికి వెళ్ళం. అసలు ఇప్పుడు అలాంటి సిచ్యువేషనే లేదులేండి. ఇప్పుడు ఎక్కడికన్నా వెళ్ళామంటే ఏదన్నా పెళ్ళిళ్ళు అలాంటివి ఉంటేనే వెళ్తున్నాం కానీ ఎంజాయ్ చేయడానికి అయితే ఎవరిళ్ళకి వెళ్ళట్లేదు. ఇంతకీ ఈ దసరా సెలవులకి మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఈ సెలవుల్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మేమైతే ఎక్కడికి వెళ్ళట్లేదండి, ఇంట్లోనే ఉన్నాము. ఇప్పుడు నవరాత్రులు కదా, చాలామంది గుళ్ళకి పూజలు అవంటూ చాలా చాలా బిజీగా ఉంటారండి. చుట్టుపక్కల గుళ్ళు ఉంటాయి కదా, అక్కడికి వెళ్తారు. నేను కూడా నాకు వీలవ్వట్లేదు, కానీ ఒక్కరోజే వెళ్ళాను. మహాలక్ష్మి అవతారం రోజైతే వెళ్ళానండి. ఆ షార్ట్ మీకు అప్లోడ్ చేయడానికి కూడా నాకు వీలు అవ్వలేదు. వీలు చూసుకుని ఆ షార్ట్ కూడా అప్లోడ్ చేస్తాను. మా ఇంటి దగ్గరలో కనక మహాలక్ష్మి అమ్మవారి గుడి ఉందని చెప్పాను కదా. ఇంకా నాకైతే ఆ రోజు లక్ష్మీదేవి అవతారం అనమాట. ఆ రోజైతే వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుని వచ్చాను. అక్కడ రోజు కుంకుమ పూజలు అయితే అవుతాయండి. బట్ నాకు పిల్లలతో వెళ్ళటానికి అవ్వదు. ఇంకా తీసుకుని వెళ్ళాను అనుకోండి, మా పాప అది ఇది అంటూ ఉంటుంది, నన్ను అక్కడి నుంచి లేపుతూ ఉంటుంది. అందుకని చెప్పి కుంకుమ పూజకి కూడా నేను వెళ్ళట్లేదు. మాకు పక్కనే అయినా కానీ అవకాశం కుదరట్లేదు. మా అబ్బాయి అయితే ఇంకా సెలవులు కదా, ఎక్కడికన్నా వెళ్దాము, బీచ్కి వెళ్దాం, పార్క్కి వెళ్దాం అని చెప్పి ఏదో ఒకటి అంటానే ఉంటున్నాడు. కానీ ఈ నవరాత్రులు అన్ని రోజులు అసలు మా వారికి పని ఎక్కువ ఉంటుందండి. అసలు సెలవులు కూడా ఉండవు, ఆయనకి బిజీగా ఉంటుంది అనమాట ఈ 9 రోజులు కూడా. దసరా రోజు కూడా సెలవు ఉంటుందా లేదా అనేది కన్ఫామ్గా అయితే చెప్పలేము. అందరూ చేసే పనికేమో పండగలకి సెలవులు ఉంటుంది, కానీ మా వారు చేసే పనికి మాత్రం పండగలకి పని ఎక్కువ ఉంటుంది అనమాట. సో అందరి నోరు తీపి చేయాలంటే మరి మా వారు కష్టపడాలి కదా. సో అందుకని చెప్పి ఆయన కష్టపడుతూ బిజీగా ఉంటారు. పండగ వచ్చిందంటే మాకు పెద్ద సెలబ్రేషన్స్ అంటూ ఏముండవు, ఎందుకంటే ఆయన ఉండరు కదా ఇంట్లో. ఇంకా ఈ దసరాకు కూడా చూడాలి, చెప్పలేం ఉంటారా ఉండరా అనేది కన్ఫామ్గా అయితే చెప్పలేం. ఉంటే కనుక అదృష్టమే. మీరందరూ కూడా ఈ నవరాత్రులు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. ఆ రోజు తీసిన వీడియో క్లిప్స్లో చాలానే మిస్ అయ్యాయి. సో ఉన్నంత వరకు అయితే మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజు పని అంతా అయిపోయింది. ఇంకా బాక్స్ కట్టేసి మా అబ్బాయి వచ్చిన తర్వాత ఇంకా గిన్నెలన్నీ ఉంటే తోమేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా మా పాప అయితే నిద్రపోతుంది అనమాట. సో ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఈ నవరాత్రుల్లో మొదటి రోజు నేను చేసుకునే పూజ వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. బట్ అది మీరు అందరూ కూడా చాలా బిజీగా ఉన్నారు కదా, సో మీకైతే వీడియో చూడటానికి టైం లేదనుకుంటా. సో దానికైతే అంత రీచ్ లేదు. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక దీనికి ముందున్న వీడియో అయితే ఒకసారి చెక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఏమనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసేయండి. మరో మంచి వీడియోతో అయితే మీ ముందుంటాను. అంతవరకు సెలవు, బాయ్.